హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. నా తొలి పూజ ఎలా ఉందో చూడండి. ఎక్కడ అంతా చూడండి, పూర్తిగా చూస్తే అర్థమవుతుందండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే నా పూజ ఎంత సింపుల్గా చేసుకున్నానో చూడండి. మా వీధిలో అయితే వర్షం వచ్చి ముగ్గు కొట్టుకుపోతుందనండి, ఇంట్లో వేసాను గుమ్మం దగ్గర. అలాగే కుడుములకు గ్లాసు గ్లాసుడు బియ్యం కలిపానండి, అప్పటికప్పుడు నానబెట్టుకునండి పొద్దున్న ఆడుకుని. అన్నీ ఈరోజు పొద్దున్నే నేను చేసుకున్నానండి. వినాయకుడికేమో తొమ్మిది కుడుములు చేసుకున్నానండి, ఉండ్రాళ్ళు వినాయకుడి దగ్గరికి. అలాగే కొబ్బరి నోజు చేసండి పెద్ద కుడుములు చేసుకున్నాను, పూర్ణం కొబ్బరి కుడుములండి దేవుడికి పెట్టనాకి. నాకైతే తెచ్చి వాళ్ళు అయ్యి ఉండరు కదండి గుమ్మని అందరినీ ఒకసారి కేకైనండి నేను, వీడికిందే పని అంటారనేసి కేకైనండి. నా ఉన్న వాటితోనే, ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేసుకుంటానండి పూజ. దేవుణ్ణి ముందు నమస్కరించేసుకునండి. దేవుడా నీదే భారం, నా చేత ఎలా చేయించినా నీదే భారం అనుకుని చేసేస్తానండి నేను పూజ. నా పూజ వీలోడికండి ఇంచుమించు పదకొండు అయ్యిందండి. పదకొండు వీలోడికి నేను ఈ వీడియో మీరు చూస్తారని, నా పూజ లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఎంతగానో కోరుకుంటున్నానండి. నా పూజ అయితే పూర్తయిపోయిందండి. ఆ స్వామి దయ వల్ల మీరు అందరూ బాగుండాలండి, అందులో నా పిల్లలు ఉండాలి. మీ పిల్లలు మీరు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. ఇలా జరిగిందండి నా పూజ అయితే. బాగుందండి. మీరు ఎలా చేసుకున్నారో పూజ, మీరు ఏమేమి వండుకున్నారు? నేనైతే కొబ్బరి పూర్ణం కుడుములు వండానండి, ఉండ్రాళ్ళు వండాను వినాయకుడికి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మీరేం చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్ మాత్రం చేయండి ప్లీజ్ అండి. అదిగోండి చూడండి, కొబ్బరి నూజు కుడుములండి, సూపర్గా ఉన్నాయండి. పొద్దున్నే ఆరున్నరక ఏడింటికి ఒక అతను అడిగేశాడండి. నేను ఇప్పుడు ప్రసాదం పెడతాను అతనికి. అతను అడిగేసాడు, అమ్మ పూజ చేసుకోలేదా అని లోడికి ఏడవిందండి. అప్పటికి అప్పుడు ఇంకా నాకు పూజ అవ్వలేదండి, ఇప్పుడు పెడతానండి.